ముందుగా మన కోసం సబ్స్క్రైబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న అందరికీ ఈ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీ జాతకాల్లో కానీ మీ బ్రతుకుల్లో కానీ ఎటువంటి దోషాలున్నా ఈ సంవత్సరంతో అన్నీ వెళ్ళిపోయి కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కడికి మీరు చేసిన దానికన్నా పదింతలు మంచి జరగాలని భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఖాళీగా కూర్చున్నవాడికి ఎలాగో ఏం పెద్ద మంచి జరగదండి, కష్టపడి చేసిన ప్రతి ఒక్కడికి మంచి జరుగుతుందని కోరుకుంటూ మీ భరద్వాజ్ ఈరోజు ఒక మన చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద, చాలా పెద్ద ఒక ఇన్నోవేటివ్ అప్రోచ్ తీసుకొచ్చాడండి ఆంధ్రప్రదేశ్కి. అదేంటంటే పేదరిక నిర్మూలన కోసము ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో ఎవరు సృష్టించినంత గొప్ప ఒక ప్లాన్ తీసుకొచ్చారు. అదేంటి అంటే విజన్ 2047, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర విజన్ 2047 కింద ఒక 10 సూత్రాలు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్వర్ణమయం ఎలా అయిపోవాలి, దానికోసం నా దగ్గర ఒక విజన్ ఉంది. ఆ 10 సూత్రాల్లో వన్ ఆఫ్ the vision ఏంటంటే పేదరిక నిర్మూలన. పేదరిక నిర్మూలన the most abused word in the Indian history, in the Indian political landscape. కాకపోతే దానికోసం ప్రతి నాయకుడు ఏదో ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేశాడండి. అంటే రైట్ ఫ్రమ్ the మనకు ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు ఈ 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో పేదరిక నిర్మూలన కోసం ప్రతి నాయకుడు స్టేట్మెంట్ ఇవ్వటము, ఎంతో కొంత ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. మనలో చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉంటారు. Because ఉచితంగా పథకాలు ఇచ్చాడు, పేదల్ని కూర్చోబెట్టి మేపాడు, పని లేకుండా చేశాడు, చాలామందికి పనులకు మనుషులు లేకుండా చేశాడు, వాళ్ళందరూ తిన్నారు, అహంకారం పెంచుకున్నారు, కాబట్టి పనులకు రావట్లేదు, వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళైతేనే కరెక్ట్, అందరినీ కూర్చోబెట్టి పని చేయిస్తాడు, పనికి మాత్రమే ఆహారము ఆ డబ్బు పుడుతుంది, ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ నేను వాళ్ళందరికీ చెప్పే ఒకటే ఒక స్టేట్మెంట్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ మీలాగా నాలాగా గిఫ్టెడ్ ఉండరు. కష్టపడితే అవకాశాలు వెతుక్కొని పనులు చేసుకోవడానికి, ఏదో ఒక అవకాశం వెతుక్కోవడానికి ఒక శక్తి దేవుడు ఇస్తాడు. కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి ఇవ్వడు. ఇవ్వలేని వాడు కూడా సమాజంలో బ్రతకగలగాలి, మనతో పాటు చెయ్యి చెయ్యి పట్టుకొని నడవగలగాలి అన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. ప్రభుత్వం అనేది ఎప్పుడు ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే పథకాలు రన్ చేయాలి. ఇది రూల్ అండి. ఎందుకంటే సమాజంలో మనం చూసేటప్పుడు మన కండ్లకు నచ్చిన విషయాలనే చూస్తాం. మనం మన కండ్లకు కనిపించని విషయాలు ఉంటాయి కొన్ని. పేదవాడి జీవితాలు, వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ ఆర్థిక స్థితి, దారుణమైన పరిస్థితులు, ఇంట్లో ఆడపిల్లలకు బట్టలు ఉండవు, తిండి ఉండదు, వాళ్ళు స్కూల్కి పోలేరు, వాళ్ళకి సెక్యూరిటీ ఉండదు, ఇవన్నీ మనకు కనపడవు. వీటిని అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి పథకాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ పథకాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రభుత్వం రకరకాల హామీలు ఇస్తుంది, వాటిని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది. నెరవేర్చకపోతే ప్రజలు వాటిని పక్కన పెడతారు. ఎందుకంటే మనంతో పాటు ఇంకా చాలామంది ఉంటారు ఆ పథకాలను నమ్ముకొని బ్రతికేవాళ్ళు, ఓట్లు వేసి ఆ పథకాలను తీసుకొని సంతోషంగా జీవించేవాళ్ళు. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే స్వర్ణాంధ్ర విజన్ 2047 పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. So that is a website. అది ఆంధ్రప్రదేశ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెబ్సైట్. కాకపోతే ఈ వెబ్సైట్లో ఉంది చంద్రబాబు నాయుడు గారి ఫోటో అండ్ పయ్యావుల కేశవ్ గారి ఫోటో మాత్రమే ఉందండి. You can see this. And ఈ వెబ్సైట్లో there is no mentioning of any Pawan Kalyan. Pawan Kalyan గారు ఈ స్వర్ణాంధ్ర విజన్లో భాగం కాదనుకుంటా. Maybe he is part of కూటమి but not part of Swarnandhra. అంటే ఇది ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పయ్యావుల కేశవ్ గారే ఉంటారు అంటే మరి ఏపీకి హామీలు ఇవ్వటంలో కానీ సమస్యలు తీర్చడంలో కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమానమైన హామీలు ఇచ్చారు. సో ఇద్దరు ఫోటోలు ఉండాలనేది నా పాయింట్. బట్ ఓకే, ఒకరి ఫోటోనే ఉంది. I don't want to question their credibility about this particular thing. But ఏంటంటే నేను చంద్రబాబు నాయుడు గారు ఉగాది పర్వదినాన్ని పునస్కరించుకొని ఒక స్టేట్మెంట్ అండి, P4 launch చేశారు. P4 అంటే మనం చాలామంది వినుంటాం, P3 వినుంటాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. పబ్లిక్ అంటే ప్రభుత్వం, ప్రజలు. ప్రైవేట్ అంటే ప్రైవేట్ వ్యవస్థ, ప్రైవేట్ ఎకానమీ, పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వం చేయవలసిన పనులను ప్రైవేటు కూడా సహకారం అందిస్తూ ఆ పార్ట్నర్షిప్ని తీసుకెళ్తే దాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆయన కొత్తగా ఏదో ఒకటి చెయ్యాలి, నేను కొత్తగా ఏదో ఒకటి ఇన్వెంట్ చెయ్యాలి, కొత్తగా నేను ఏదో ఒకటి మాట్లాడాలి అని అనుకుని మాట్లాడతారు, లేక ఇంటెన్షనల్గా ఇటువంటి తప్పులు చేస్తారో నాకు తెలియదు. కానీ P4 release చేశారండి. ఆయన ఏంటంటే పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంట. సో ఈయన లెక్కన పీపుల్ అంటే పబ్లిక్ అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే ప్రజలు. మళ్ళీ పీపుల్ ఎందుకు అంటే పీపుల్ కూడా ప్రభుత్వంతో కలిసి, అంటే సింపుల్, ప్రజల సమస్యలు, సమాజంలో ఎదురవుతున్న సమస్యల్ని ఎదుర్కోవటానికి ప్రభుత్వము అంటే ప్రభుత్వము అని చెప్పబడిన ప్రజలు ప్లస్ ప్రైవేట్ వ్యవస్థలు కలిపి పనిచేయాలని చెప్తున్నారు. ఎవరైనా సరే అదే చెప్తారు. ప్రజలు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలంట. అంటే ఆయన ఉద్దేశం, నేను PPPP అంటే P4 అని ఆయన చెప్పినప్పుడు నాకు చాలా డౌట్గా ఉంటుంది, ఎందుకు ఈయన ఇంటెన్షనల్గా చెప్తున్నాడా, ఏదో కొత్త టర్మ్ని కాయిన్ చేయడానికి చెప్తున్నారా అని అనుకునేవాడిని. ఇవాళ నాకు మబ్బులు ఇడగొట్టేసి చంద్రబాబు నాయుడు గారు ఒక నిజం చెప్పారు. అదేంటంటే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. అదేంటంటే మార్గదర్శి బంగారు కుటుంబం. మార్గదర్శి అంటే ఒక ఆర్థికంగా స్థిరపడిన కుటుంబము ఒక ఫినాన్షియల్లీ వీక్ ఉన్న ఫ్యామిలీని దత్తత తీసుకొని వాళ్ళను బాగుపరచడం అట. భయపడకండి, నేను చెప్పింది నిజమే. ప్రభుత్వము పథకాలు ఇవ్వకపోయినా కూడా ఆర్థికంగా బాగున్న కుటుంబము పేద కుటుంబాల సమూహాన్ని దత్తత తీసుకొని వాళ్ళను ఆర్థికంగా పైకి లేపటం.
ఇటువంటి అసలు they harness the spirit of giving or eliminating the poverty. Government is introducing zero poverty public private people partnership, which views people as key partners in the mission to eradicate poverty over the next 5 years. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశారండి. ఆ ప్లాట్ఫామ్కి లింక్ కూడా పెట్టారు. ఏంటంటే you can adopt from 20 lakh బంగారు కుటుంబం ఫ్యామిలీస్. మనల్ని మనం రిజిస్టర్ చేసుకోవచ్చు, బంగారు కుటుంబాలుగా రిజిస్టర్ చేసుకోవచ్చు, మార్గదర్శి కుటుంబాలుగా రిజిస్టర్ చేసుకోవచ్చు. అప్పుడు మార్గదర్శి ఫ్యామిలీస్ ఏం చేస్తాయంటే they can search and short list families based on their geographical location and other demographic information like family composition. Okay, so ఈ మార్గదర్శి కుటుంబాలంటే ఎవరైతే దానం చేయాలనుకుంటున్నారో, దత్తత తీసుకోవాలనుకుంటున్నారో వీళ్ళు based on the geographical location or other demographic informations, వాళ్ళు ఉంటున్న ప్రాంతాల బట్టి కానీ ఇతరత్ర భౌగోళిక పరిస్థితులను లేదా కుటుంబ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఎవరికి హెల్ప్ చేయొచ్చో ఆ పర్టికులర్ ఫ్యామిలీస్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చట. సార్, గతంలో బ్రిటిష్ గవర్నమెంట్ జమీందారీని ఒక వ్యవస్థ తీసుకొచ్చింది. ఆ వ్యవస్థ ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా ట్యాక్సెస్ వసూలు చేయరు. ఈ జమీందారులను ఒక గ్రూప్ ఆఫ్ ఒక గ్రామాలు, కొన్ని గ్రామాలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర జమీందారుల నుంచి కొంత డబ్బు తీసేసుకొని ఓ టెండర్ లాగా మీరు వసూలు చేయండి అంటే ఆ జమీందారులు భారతీయులే అయినా మన వాళ్ళే అయినా మన రక్తం తాగారు సార్, మన పేదవాళ్ళ రక్తం తాగారు. ఇప్పుడు ఆ పరిస్థితికి దీనికి ఏం తేడా ఉంది? మనము ఒక సెక్షన్ ఆఫ్ ధనికమైన కుటుంబాలకు కొన్ని గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీస్ని మీరు ఒక 100 ఫ్యామిలీల్లో, 200 ఫ్యామిలీల్లో మీరు సెలెక్ట్ చేసుకొని మీరు వాళ్ళని బాగుపరచండి అని చెప్పినప్పుడు కులం ప్రాతిపదికన, మతం ప్రాతిపదికన విభజించబడిపోయిన ఈ దేశము, ఈ రాష్ట్రము. ఇప్పుడు విజయవాడలో ఒక ధనికమైన కుటుంబం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ కుటుంబమే తీసుకుందాం, లేదా మీ కుటుంబం కాదులేండి, ఇంకెవరిదన్నా కుటుంబం తీసుకుందాం. విజయవాడలో ఉన్న కుటుంబము రాయలసీమలో ఉన్న కుటుంబాలను లేదా ఒక సామాజిక వర్గానికి చెందిన కుటుంబము ఇంకొక సామాజిక వర్గానికి చెందిన కుటుంబాన్ని దత్తత తీసుకుంటుందా? First question. Second question, ఒక ప్రాంతంలో ఉన్న ధనికమైన కుటుంబము ఇంకో ప్రాంతంలో ఉన్న ధనికమైన కుటుంబాలను దత్తత తీసుకుంటుందా? సెకండ్ క్వశ్చన్, ధనికమైన కుటుంబాలు అన్ని ప్రాంతాల్లో సమానంగా ఉన్నారా? అంటే రాయలసీమలో ఒక 100 మంది 100 ధనికమైన ఫ్యామిలీసు, సెంట్రల్ ఆంధ్రాలో ఒక 100 ధనికమైన ఫ్యామిలీసు, ఉత్తరాంధ్రలో ఒక 100 ధనికమైన ఫ్యామిలీస్ సమానంగా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నారా? విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో బేసికలీ మనీ ఫ్లో ఎక్కువ because of more agricultural output, more industrial output. రాయలసీమలో మనీ ఫ్లో తక్కువ because of కరువు కాటకాలు. ఉత్తరాంధ్రలో వెనకబడిపోవడం వల్ల, జియోగ్రఫికల్ లొకేషన్ వల్ల అక్కడ ధనికమైన ఫ్యామిలీస్ తక్కువ. మరి ఇప్పుడు ఈ సెంట్రల్ ఆంధ్రలో ఉన్న వాళ్ళు ఇటు నార్త్ ఆంధ్ర, సౌత్ ఆంధ్రలో ఉన్న ఫ్యామిలీస్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉందా?
మీరు జీరో పావర్టీ సృష్టిస్తారని చెప్పి 100% డిస్పారిటీస్ పెంచాలనుకుంటున్నారన్న విషయం మీకు అర్థం అవుతుందా? మీకు అర్థం కాని విషయం కాదు. ఎందుకంటే మీరు 45 సంవత్సరాల రాజకీయ జీవితం, ఆంధ్రప్రదేశ్లో ఏ మూల ఏం జరుగుతుందో కన్ను మూసుకొని కూడా చెప్పగలిగిన సమర్థులైన నాయకులు మీరు. Your senior politician, you know what's happening in Andhra Pradesh, what will happen if such policies are implemented. ఇప్పుడు ఇటువంటి ధనికమైన కుటుంబాలు ఏవైతే దత్తత తీసుకుంటున్నాయో they will start commanding the government. నేను ఇంత మంచి చేస్తున్నాను, ఇప్పుడు డబ్బున్నవాడు ఎలా అవుతాడు? వాడు రకరకాల తెలివితేటలు వాడతాడు. కాబట్టి ఈ మంచి చేస్తున్నప్పుడు ఈ మంచి నుంచి రావాల్సిన తన బెనిఫిట్స్ తనకు రావాలి అని అనుకున్నప్పుడు ఎవరి మీద ప్రెషర్ తీసుకొస్తాడు? ఎక్కడ క్విడ్ ప్రో కో స్టార్ట్ అవుతుంది కదా గవర్నమెంట్ పట్ల. ఈ విషయాన్ని మీరు గ్రహించలేనంత చిన్న వ్యక్తులు కాదు, అంత అమాయకులు కాదు. ఇటువంటి పథకాలు తీసుకొచ్చి మీరు రాష్ట్రాన్ని ఆర్థికంగా వెనక పారేయటానికి మీరు అనవసరమైన చర్యలు తీసుకుంటున్నారు అనేది నా ఉద్దేశం. ఈ మార్గదర్శి, బంగారు కుటుంబం లాంటి పథకాలు they will unnecessarily create the regional disparities. ఒక ప్రాంతం తన కుటుంబాన్ని, తన యొక్క కులాన్ని, తమ ప్రాంతాన్ని పైకి లేపుకుంటారు. ఒక ప్రాంతము ఆ లేపుకోవడానికి సరైన వనరులు లేక వాళ్ళు ఇంకా డిస్పారిటీస్ పెరిగిపోతాయి. ఏ కులం వాడు వాడి కులం వాళ్ళ కుటుంబాలకు మాత్రమే సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇటువంటి పరిస్థితుల నడుమ ఆంధ్రప్రదేశ్లో పావర్టీ ఒక సెక్షన్కే తగ్గుతుంది. ఒక కులంలోని పావర్టీ మాత్రమే తగ్గిపోతుంది. ఒక కులంలో పావర్టీ అలాగే పెరిగిపోతుంది. బడుగు బలహీన వర్గాలలో ధనికమైన కుటుంబాలు ఎన్నున్నాయి, వాళ్ళల్లో వాళ్ళు ఎంతమంది సహాయం చేసుకోగలుగుతారు? ఈ ప్యారిటీస్ అన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రభుత్వానికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ప్రభుత్వం బాధ్యతల్ని మీరు ప్రైవేటు వ్యక్తులకు పరం చేసినప్పుడు ఏమవుతుందంటే అదొక డిస్టార్టెడ్ ఎఫెక్ట్ అండి సొసైటీ పట్ల. ఇటువంటి పనులను గవర్నమెంట్ వెంటనే విత్డ్రా చేసుకొని గవర్నమెంట్ చేతిలో ఉన్న విషయాలు ఏంటంటే, నేను చెప్తాను, నేను చెప్పే స్థాయి కాదు, నేను చెప్తాను. పథకాలు ఇవ్వండి, రియల్ బెనిఫిషరీస్ని గుర్తించండి. అమెరికాలలో మనవాళ్ళు ఉన్న ఎంతోమంది బామ్మలు పింఛన్ తీసుకుంటున్నారు ఈ రోజుకు. నేను విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో నేను పర్సనల్గా కూడా చూశాను, ఎంతోమంది బామ్మలు పెద్ద పెద్ద వాళ్ళు పింఛన్ తీసుకుంటున్నారు. ముందు అటువంటి బెనిఫిషరీస్ని మీరు మాట్లాడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ ఇంజనీరింగ్ లాంటి టెక్నాలజీస్ వాడి లేపి పారేయండి. అంటే బెనిఫిషరీస్ లిస్ట్ నుంచి తీసి పారేయండి. ఎవరైతే అనవసరంగా ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు వాడుతున్నారో ముందు వాళ్ళని తీసి పారేయండి. The real బెనిఫిషరీస్ని గుర్తించండి. అధికారులను రాత్రింపగళ్ళు పని చేసేలా చేయండి. వాళ్ళను they should identify the real beneficiaries. Because ఇక్కడ నిజమైన ద్రోహులు ఆంధ్రప్రదేశ్కి ఎవరైనా ఉన్నారంటే రియల్ బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయలేని అధికార వ్యవస్థ.
వాళ్ళని ఐడెంటిఫై చేయండి. మొత్తం స్టేట్ గవర్నమెంట్లో పావర్టీ లిస్ట్లో ఎంతమంది ఉన్నారో రియల్ బెనిఫిషరీస్ని ఆ పారామీటర్స్ని యూస్ చేసి ప్రాపర్గా ఐడెంటిఫై చేస్తే వాళ్ళకు మాత్రమే పథకాలను పిన్ పాయింటెడ్గా లేజర్ లైట్ లాగా మీరు అందించగలిగితే ఆంధ్రప్రదేశ్ మీద బర్డన్ తగ్గుతుంది. At the same time Andhra Pradesh రాష్ట్రం పట్ల సమాజానికి ఉన్న గౌరవం పెరుగుతుంది, మీ ప్రభుత్వానికి ఉన్న క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఇవన్నీ కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు, మీకు మేము చెప్పే స్థాయిలో లేము. సో దయచేసి ఇటువంటి రీజనల్ డిస్పారిటీస్ పెంచే పథకాలను పక్కన పెట్టేసి focus on the true spirit of the government, which is poverty eradication and taking Andhra Pradesh towards Swarnandhra in 2047, whichever you want to do.